Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను మీ అలంకృత. సో ఈ రోజు మనతో పాటు ఆయుర్వేదిక్ సీనియర్ డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ రావు గారు ఉన్నారు. సో gastric problem అనేది చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే మా.
ఎస్ సార్, ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, gastric problem కానీ, గ్యాస్ట్రిక్ పెయిన్ కానీ అసలు అది మనం తీసుకున్న ఫుడ్ వల్ల వస్తుందా, లేదంటే ఆల్రెడీ లోపల ఫామ్ అయిపోయి ఉండి వస్తుందా సార్? అసలు gastric problem అనేది ఎందుకు వస్తుంది జనరల్గా?
మెయిన్ కారణం తీసుకునే ఫుడ్ అమ్మా. సో ఫుడ్ విచ్చలవిడిగా పోషకరహితమైనటువంటి ఆహారము ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అప్పుడు, ఎలా పడితే అప్పుడు అలా తీసుకుంటేనే వస్తుందమ్మా.
అంటే ఫుడ్ వల్లే కాకుండా పప్పు తిన్నప్పుడు ఎక్కువ వస్తుంది అని చెప్తారు.
అది కూడా ఫుడ్లో ఒక భాగమే కదమ్మా.
పప్పు హెల్దీయే కదా సార్?
దానికేమ్మా తీసుకునేటువంటి విధానం ఉందమ్మా.
ఓకే.
అన్నం హెల్తీ అని చెప్పేసేసి ఒకటి చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు మనం ఏం చేస్తామమ్మా, అన్నం తయారు చేసుకొని తినాలంటే బియ్యం కావాలి, నీళ్ళు కావాలి, పాత్ర కావాలి, పొయ్యి కావాలి, ఇవన్నీ సమకూర్చుకొని తర్వాత మాది.
సాల్ట్ కూడా.
సో బియ్యంలో నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టిన తర్వాత పక్వం అయిన తర్వాత దాన్ని అన్నంగా మనం స్వీకరిస్తామమ్మా.
స్వీకరిస్తాం.
మరి ఇదంతా ఎందుకు వచ్చిందని చెప్పేసి మనం బియ్యం నమిలి వేడి నీళ్ళు తాగితే నాకు ఫలితం వస్తుందంటే ఎలా వస్తుందమ్మా? జస్ట్ లాజిక్ చెప్తున్నాను నేను.
అవును సార్.
సో ఇక్కడ కూడా ఏమైందంటే మనం పప్పు, కందిపప్పును అలా నమిలి చూస్తే దాని యొక్క ప్రభావం వితిన్ మినిట్స్లో దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. బ్లోటింగు, వాంతి వచ్చినట్టు ఉండడము, అసౌకర్యంగా ఉండడము, ఒక్కోసారి మోషన్ వచ్చినట్టు ఉండడము, రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయమ్మా. కాబట్టి ఏమంటే ఒక పదార్థాన్ని మన బాడీకి అనుకూలంగా మలుచుకొని వాడుకున్నప్పుడే అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఆహారం వల్లనే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆహారం కూడా సక్రమమైనటువంటి ఆహారాన్ని సక్రమ పద్ధతిలో టయానికి తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు జనరల్గా రావు.
రాదు.
రెండోది ఏంటంటే మన శరీరాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే మా మూడు భాగాలు నీరుంటే ఒక్క భాగము పృథ్వీ అంశం, గట్టి అంశం ఉంటుందమ్మా.
ఓకే.
సో నీరు మూడు భాగాలు, ఒక్క భాగం మిగతా గట్టి పదార్థం అంతా. మనం ఏం చేస్తున్నాము, గట్టి పదార్థాన్ని మూడు భాగాలు తీసుకొని ఒక్క భాగం నీటితో నింపేసేస్తున్నాం.
అయ్యో.
అక్కడే మన ప్రాబ్లం క్లియర్ అయిపోయి ప్రాబ్లమేటిక్గా తయారైపోతుంది అనమాట. చాలామందికి అవగాహన లోపం. సో ఖచ్చితంగా వారి యొక్క వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, ఆరోగ్య స్థితిని బట్టి, సీజన్ను బట్టి ఖచ్చితంగా రోజు మరి 2 నుంచి 4 లీటర్లు 5 లీటర్ల వరకు నీళ్ళు తాగాలమ్మా. ఈరోజు ఎంతమంది తాగుతున్నారమ్మా?
లేదు సార్, అస్సలు.
అందుకే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ నాణ్యానికి ఒకవైపే.
ఓకే.
మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది. కొంతమందిలో ధూమపానము, తర్వాత ఈ మద్యపానము, ఈ వీటి సేవన ఎక్కువైపోయింది.
వర్క్ ప్రెషర్, ఫైనాన్షియల్ ప్రెషర్లు.
ఎగ్జాక్ట్లీ నిద్ర తక్కువైపోయింది. సో ఇంకోటి ఏంటంటే కొంతమందికి తెలిసి అవగాహన కలిగి ఉన్నప్పటికీ వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల టైం అడ్జస్ట్ కాకపోవడం చేత బయట ఫుడ్ తీసుకోవాల్సిన పరిస్థితి కొంతమందిలో ఏర్పడుతుంది. Junk food, fast foods, bakery foods, preservative foods, what not else అమ్మా. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా వాళ్ళకి అవైలబుల్ దొరకాలి. సో ఇన్స్టెంట్ ఫుడ్ తీసుకున్నప్పుడు కాన్స్టెంట్ సమస్యలు మొదలవుతాయి.
ఓకే.
ఇన్స్టెంట్గా ఉందని తీసుకుంటున్నాం అనుకుంటే కాన్స్టెంట్గా పోవమ్మా, మనం జీవితం విధానంలో మనతో పాటు అవి ఉండాల్సిందే.
అంతే.
సో ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల వస్తుంది. కాబట్టి కొంతమందికి ఏం చేస్తారంటే కొంతమంది పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు, కొన్ని యాంటీబయాటిక్స్ వాడుతుంటారు, కొన్ని ఇతర ఔషధాలు వాడుకుంటుంటారు. వాటి వల్ల కూడా వాటిలో సైడ్ ఎఫెక్ట్స్ బాగున్నా కూడా ఈ సమస్య వస్తుంటుంది. సో ఇలా రకరకాల కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య అనేది కలుగుతుంటుందమ్మా.
మెయిన్గా ఇప్పుడు మనకి సూపర్ మార్కెట్లలో చూసుకుంటే చపాతీలు, రోటీలు కూడా ఆల్రెడీ చేసే పెడుతున్నారు, పెనం మీద తెచ్చి వేయించాలి.
మరి ఎంత ఇబ్బంది చూడమా, దాంట్లో ఉన్నటువంటి రకరకాల కెమికల్ చేంజెస్ జరగడం వలన ఈ సమస్య కలుగుతుందమ్మా. కాబట్టి అంటే ప్రధానమైన కారణం ఆహార దోషాలమ్మా ఇవన్నీ.
దోశ.